స్టార్ట్ అండి. ఇవాళ ఇవి చోలకాయలు అంటారు మా కల్లా, మీరేమంటారో తెలియదు. కొన్ని కల్లా ఏమంటారు అంటే ఇవి మట్టికాయలు అంటారు. మేమైతే చోలకాయలే అంటాం ఇట్లని. చోలకాయ ఉడికించిన ఇంతకుముందు కుక్కర్లో తాలింపు వేయడమే. రెండు రెండు స్పూన్ల నూనె. ఉల్లిపాయలు వేస్తున్నా, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ. చోలకాయ చపాతి చేస్తున్నా ఇప్పుడు. చోలకాయ చపాతి. కరెంటు పోయి పోయి వస్తుంది, అలా ఉంటుంది లేదు కరెంటు. చూస్తున్నా. మట్టికాయలు చపాతి, మట్టికాయలు చపాతి. చోలకాయలు అంటారు రాయలసీమలో, చోలకాయలు అంటారు ఇట్లా రాయలసీమలో. కొన్ని కళ్ళు ఏమంటారో తెలియదు కానీ నాకు మట్టికాయలు అన్నట్టు తెలుసు. మాది రాయలసీమ చోలకాయ అంటాం. ఉల్లిగడ్డ ఎర్రగా అయ్యే వరకు మగ్గబెట్టి టమోటా టమోటా వేయాలి ఇప్పుడు. టమోటా వేస్తే టమోటా కూడా మగ్గల ఆయిల్లోనే. టమోటా కూడా మగ్గిన తర్వాత వన్ బై వన్ ఒకటి వెనక ఒకటి అన్నీ మగ్గ పెట్టినాక
రోజు
చపాతీ ఇట్లా చేయాల, బాగా మడతేసి చేస్తే బాగా పొంగుతాయి చపాతీ. ఇంత పెద్దగా తిక్కిన తర్వాత మళ్ళీ పిండేసి మడతేస్తే బాగుంటుంది. ఇంకా మడతేస్తే, అట్లా మడతేస్తే బాగా పూరిలాగా పొంగుతాయి చపాతీ. అట్లా మడతేసి తిక్కితే బాగా పొంగుతుంది, మెత్తగా కూడా ఉంటుంది. నేను వస్తాలకే మా ఓడు చూడు వంటలు చేస్తున్నాడు.
అమ్మ, ఇప్పుడు ఏమైనా దీంట్లోకి?
గోపి కదా చేసినాడు, ఎలా చూస్తాడు ఇంట్లో. గోపి గోపి బండి కాడ చూస్తుంటాడు కాబట్టి గోపి.
దీంట్లోకి ఇప్పుడు ఎలా?
ఉప్పు ఎలా?
సాల్ట్.
ఇది రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు వాడితే మంచిది అంటారు. మేము మెత్తని ఉప్పు వాడము. ఎంతసేపు ఉన్నా ప్రతి దాంట్లోకి రాళ్ళ ఉప్పే వాడతాను నేను. అస్సలకి చిన్న ఉప్పు వాడేదే లేదు అసలు. దీన్నే మిక్స్ పట్టుకొని పెరుగులోకి కూడా దీన్నే వాడతాం. ఇప్పుడు ఉప్పు వేస్తున్నా.
తగినంత.
కొత్తిమీర అల్లం మిక్స్ పట్టి పెట్టుకునేటప్పుడు ప్రతి దాంట్లోకి కొత్తిమీర అల్లం.
చిన్నగా.
అల్లం కొత్తిమీర వేగిన తర్వాత పసుపు, ధనియాల పౌడర్ మిక్సీ పట్టి పెట్టుకున్నా. అదే కారం కారం వేసిన తర్వాత కొంచెంసేపు అన్నీ ఇట్లా అన్నీ మగ్గితే బాగుంటుంది ఇంకా టేస్ట్. కొంచెం వాటర్ వేసి
అంత బాగుంటుందా మీ చిక్కుడుకాయ కూర, సోలాకాయ?
సూపర్ ఉంటుంది. నేను చేస్తే మా ఇంట్లో పేరే పెట్టరు అసలు, అంత బాగుంటుంది. అన్ని వంటలు మేము.
వడ్డిస్తున్నా.
కొంచెం వాటర్ వేయాల.
నేను పడుతున్నాను. ఈ రోజు అసలు ఉండాలి. నేను మా చేతికి పెట్టుకున్నా కదా అసలు.
ఎక్కువ.
చోలకాయ రెడీగా. కొంచెంసేపు మగ్గనిస్తే చపాతి కాలుస్తా.
ఎంతసేపు మిక్స్ చేయాలమ్మా ఇట్లా?
ఇట్లనా ఒక 10 నిమిషాలు మగ్గితే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా మగ్గాలి, అంత బాగుంటుంది బాగుంటుంది.
అంత బాగుంటుందా నువ్వు చేస్తే?
ఎప్పుడు మీ నాన్న కానీ ఊరు పేరు పెట్టరు నా వంటలకి. మామూలు అయినా అందరూ బాగా తింటారు నా వంట.
మగ్గుతుంది.
మగ్గితే బాగుంటుంది. కొంచెంసేపు మగ్గనిస్తే సిమ్లో పెట్టిన, స్లో తగ్గించి ఇంకా ఇటువైపు చపాతి కాలిస్తే ఇంకా 8 అయింది టైము. చపాతి కాలిస్తే తినేదే. ఫస్ట్ వద్దు కొంచెం. చోలకాయ రెడీ. చపాతీ అయితే
అట్లనే మాట తిప్పేలమ్మా.
బాగా కాలితే తీసేయచ్చు, కాలేదనుకుంటే తిప్పేయచ్చు. ఎక్కడ కాలకుంటే అట్లా. కొంతమంది తెల్లగా ఉన్నాగానే తీసుకుంటారు, కొంతమంది బాగా కాల్చుకుంటారు. మనమైతే బాగా కాల్చుకొని తింటాం. బాగుందా చపాతి? బాగుంది చపాతి బాగుంది. ఇట్లా పొంగాల బాగా చపాతి పొంగితే బాగుంటుంది. మెత్తగా ఉంటుంది చపాతి, మెత్తగా ఉంటుంది.
కాయ చూద్దాం ఇప్పుడు రెడీ అయిందేమో. రెడీ అయింది. ఇట్లా నూనె తేలాలి. ఇట్లా నూనె తేలితే బాగా అయిందని లెక్క. బంద్ చేస్తున్నా గ్యాస్. అయింది. ఈ సైడు చపాతి, ఈ సైడు చౌలకాయ.
కాదు, ఇప్పుడు దీంట్లోకి ఏలు పెడితే ఏమవుతుంది ఇట్లా?
కాలుతుంది, పెట్టి చూడు, మళ్ళీ దిమ్మ తిరుగుతుంది. చౌలకాయ అయింది. చపాతి అయితే ఇంకా తినడమే అయిపోయింది ఇంకా పని.
ఇప్పుడైతే మేము తిని కూర్చున్నాం. మా అమ్మ అయితే ఇప్పుడు నాకు సోలకాయ చపాతీలు పెట్టింది. మీరు తిని ఇట్లా చేసుకొని తినంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓమా, ఇది ఏమో గిడ్డ ఉండేది ఇది?
చౌలకాయ.
సోలకాయ ఇది.
పెరుగు.
పెరుగు. చపాతీలా?
చపాతి, ఇది అన్నం.
అది గిన్నె అనుకున్నాను నేనైతే.
ఇది పప్పు.
పప్పు అది.
ఇది ఉప్పు.
ఉప్పు.
తింటున్నాం.
తింటున్నావా?
మీ నాన్న లేట్ అవుతుందంట, అసలుకే 10 అవుతుందంట. తిని.